ఆడ జన్మ ఎత్తుటయే చెల్లెలా, ఈ లోకంలో శాపమా చెల్లెలా. గోడు గోడు నేర్చిన చెల్లెలా, నీ గొంతు విసికి చంపుతారే చెల్లెలా. కంప్యూటర్లతో చూస్తారమ్మా, కడుపులోనే నిన్ను చంపుతారమ్మా. నెత్తురు ముద్దై మొలవక ముందే కత్తులతోనే కోస్తారమ్మా. కేకలు పెట్టి ఏడ్చిన చెల్లెలా, ఈ లోకానికి జాలి లేదే చెల్లెలా. కేకలు పెట్టి ఏడ్చిన చెల్లెలా, ఈ లోకానికి జాలి లేదే చెల్లెలా. లవ్వులతోటే పువ్వు పెడతారు, మాటలతోటే మాయ చేస్తారు. లవ్వులతోటి పువ్వు పెడతారు, మాటలతోటే మాయ చేస్తారు. ప్రేమ అంటారు, పెళ్లి అంటారు, కాదన్నా గాని పాన్పు పెడతారు. కేకలు పెట్టి అరిచిన చెల్లెలా, కాలు జారి తల్లివైతే చెల్లెలా, కాలు జారి తల్లివైతే చెల్లెలా, కాదని తప్పిస్తారమ్మ చెల్లెలా. తాళి కట్టి ఇల్లాలిని చేస్తారు, కట్నాలని కాల్చుకు తింటారు. తాళి కట్టి ఇల్లాలిని చేస్తారు, కట్నాలని కాల్చుకు తింటారు. ఆట బొమ్మలా ఆడుకుంటారు, పిల్లల్ని గానే యంత్రాన్ని చేస్తారు. అమ్మ నుంచి ఆలిదాకా చెల్లెలా, అమ్మ నుంచి ఆలిదాకా చెల్లెలా, అనురాగమూర్తివమ్మ చెల్లెలా, నీవు అనురాగమూర్తివమ్మ చెల్లెలా. ఆకాశంలో సగ భాగమంటారు, ఆదిశక్తివని నిన్ను అంటారు. ఆకాశం సగ భాగమంటారు, ఆదిశక్తివని నిన్ను అంటారు. కార్యేషు దాసి, కరణేషు మంత్రి, భోజ్యేషు మాత, శయనేషు రంభని వేదాలు చెప్పినోళ్ళు చెల్లెలా, స్త్రీవాదాలు మరిచిరమ్మ చెల్లెలా. వేదాలు చెప్పినోళ్ళు చెల్లెలా, స్త్రీవాదాలు మరిచిరమ్మ చెల్లెలా. ఆనాది నుంచి అబలగా చేసి సాంప్రదాయం అనే సంకెళ్ళు వేసి, ఆనాది నుంచి అబలను చేసి సాంప్రదాయం అనే సంకెళ్ళు వేసి, జన్మస్థానమే సృష్టిని మరిచి జలసాలకు దిగజారుతున్నారు. బంధనాలు తెంచుకోవే చెల్లెలా, స్త్రీ శక్తిని నువ్వు చూపాలి చెల్లెలా. బంధనాలు తెంచుకోవే చెల్లెలా, స్త్రీ శక్తిని నువ్వు చూపాలి చెల్లెలా, నువ్వు పిడికిలెత్తి కదలాలి చెల్లెలా, నువ్వు పిడికిలెత్తి కదలాలి చెల్లెలా, నువ్వు పిడికిలెత్తి కదలాలి చెల్లెలా. ఆడపిల్లను గౌరవిద్దాం, ఆడపిల్లను బతకనిద్దాం. Thank you.